హాయ్ అండి, ఈ బ్లౌజ్కి వచ్చేసి షోల్డర్స్ అనేవి జారిపోతున్నాయి అని చెప్పేసి అన్నారు కస్టమరు. ఈ షోల్డర్స్ జారిపోయినప్పుడు మనము కటింగ్లో ఎలా మార్పులు చేర్పులు చేసుకోవాలని చెప్పేసి ఫుల్ వీడియో చేశానండి. ఈ వీడియో కింద లింక్ ఇస్తానన్నమాట. ఇక్కడ వచ్చేసి చూడండి, నేను మొత్తం కట్ చేసేసుకున్నాను. మనము షోల్డర్స్ అనేవి జారిపోయినప్పుడు మన కటింగ్లో మార్చుకోవచ్చు అనమాట. మనకి కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ షోల్డర్స్ జారిపోయినప్పుడు మనము కటింగ్ ఎలా చేసుకోవాలి, షోల్డర్స్ ఎంత పెట్టి కట్ చేసుకోవాలి, రౌండ్ అనేది ఎంత పెట్టుకోవాలి అని చెప్పేసి ఫుల్ వీడియో చేశానండి. ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, ఆ లింక్ అనేది చూసేసి ఫుల్ వీడియో అనేది చూసేయండి. అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా యూజ్ అవుతుందన్నమాట. అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి షోల్డర్స్ అనేది ఎంత పెట్టుకోవాలని చెప్పేసి అంతగా తెలియదు, అలాంటి వాళ్ళకి చాలా ఈజీగా నేర్చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మొత్తం కట్ చేసేసాను. ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, ప్లే బటన్లా ఉంటుంది కదా, దాని మీద క్లిక్ చేశారంటే మనకి వీడియో అనేది మొత్తం ప్లే అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.